ఇప్పుడు ఈ కాయలు కూడా వేసుకోవాలండి. పెద్దది కదా, అన్నీ ఒకసారి వేయించుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం మెత్తగా ఉండాలి, కాయలు మెత్తగా అవ్వాలి అంటే కనుకండి తీస్తే అప్పుడు ఏగేటప్పుడు కొంచెం మెత్తగా అవుతాయండి కొంచెం కాయ. నేనైతే గట్టిగానే ఉండేటట్టే పట్టేస్తాను ఇప్పుడు పచ్చడి. కాయ గట్టిగా ఉంటే కొరుకుంటే కరకరలాడేటట్టే చేసుకుంటాను. అది కొంచెం ముక్క మెత్తగా రావాలంటే ఏం చేయాలి అనేది కూడా నేను చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, ఉసిరికాయలు ఎగుతున్నాయి కదండి, ఇవి మెత్తగా రావాలి. కొంచెం గట్టిగా ఉంటున్నాయమ్మా, మనకు మెత్తగా రావాలి అంటే ఏం చేద్దాము అని మేము అనిపిస్తుంది వస్తుందండి. అయితే దానికి ఏం చేయాలంటే మనం దానికి ఏం చేయాలంటేనండి, ఒక రెండు ఎక్కువ సేపు పెట్టకూడదండి. ఇదిగోండి, ఎక్కువ సేపు పెట్టకూడదు. మూత ఒక్క నిమిషం 2 నిమిషాల కన్నా ఎక్కువ ఉంచకూడదండి. కొంచెం ఉంచి దాంట్లో కొంచెం నీరు పడతాయి, దానికి పడతాయి కదా, దీంట్లో నీళ్లు పడతాయి కదా, ఆ నీళ్లు కిందకు వస్తాయండి. ఆ నీళ్లు కిందకు వచ్చి కొంచెం మెత్తగా మెత్తగా అయినట్టు కాయ బాగుంటుంది. ఇదిగోండి, 2 నిమిషాల కన్నా ఎక్కువ పెట్టకూడదండి. ఎక్కువ పెడితే ఎక్కువ నీళ్ళు పట్టిందనుకో బాగుండదు, నిలువ ఉండదు, పచ్చడి నిలువ ఉండదు ఎక్కువ ఎక్కువ ఉంటే. ఇదిగోండి, మూత పెట్టమన్నారులే అని ఎక్కువ సేపు పెట్టారనుకోండి, ఎక్కువ సేపు అంటే అయితే పాడైపోయే, ఎక్కువ అంటే దానికి నీరు పడుద్ది కదా, ఆ నీరు దాంట్లో పడి కాయ మెత్తగా అవుద్ది అనమాట. ఎక్కువ సేపు ఉంటే మంచిది కదండి, ఎక్కువ సేపు పెట్టకండి, 2-3 నిమిషాల కన్నా ఎక్కువ పెట్టబాకండి. వేయించాలి.
ఇవన్నీ 100 గ్రాముల పైన ఉంటాయి అనుకుంటా. ఎల్లిగడ్డ, ఈ ఎల్లిగడ్డ కూడా మిక్సీ వేసుకోవాలి. అండి, నేను ఉసిరికాయ పచ్చడి కలుపుతున్నాను ఇప్పుడు.
ఇదిగోండి ఉసిరికాయలు, ఇదిగోండి ఉసిరికాయలు, ఇదిగోండి ఉసిరికాయలు వేయించుకు పెట్టుకున్నాం కదండి. వేయించుకుని ఇదిగోండి మెత్తగా, ఇదిగోండి కొంచెం మెత్తగా వేయించుకున్నాను నేను, కొద్దిగా లైట్గా ఒక్క నిమిషం 2 నిమిషాలే మూత పెట్టండి. వేయించుకునేటప్పుడు మూత పెట్టి ఊరుకుని 2 నిమిషాలే, అంతకన్నా ఎక్కువైతే పాడు, మరీ మెత్తగా అయ్యి అస్సలు పాడైపోద్ది పచ్చడి. ఒక 2 నిమిషాలు అట్లా పెట్టేసి తీసేసి వేయించుకుంటే కొంచెం లైట్గా అసలు బాగుంటుందండి. కొంచెం దిగుద్ది ముక్క బాగుంటుంది. ఎక్కువ అట్టాగే మూత పెట్టి వేయించబాకండి, 2 నిమిషాలు పెట్టి వేయిస్తే మంచిగా ఉంటుంది. అయితే దీంట్లో మనము ఉప్పు అండి, ఉప్పు నాకు నేను తుయ్యలేదండి. చూస్తే కేజీకి 200 గ్రాములు ఉప్పు పట్టచ్చు, 200 గ్రాములు. అయితే ఇది 3 కేజీన్నర ఉంటాయి అనుకుంటానండి, కేజీన్నర 2 కేజీల లోపే ఉంటాయి. అయితే ఇదిగోండి 300 గ్రాముల పైనే ఉంటుంది ఉప్పు. ఉప్పు కొంచెం వేసుకుని మనం చెప్పే ఏ పచ్చళ్ళు అయినా అండి, ఉప్పు మన పచ్చడంతా రెడీ అయినాక కొంచెం వేసు టేస్ట్ చూసినాక కొంచెం ఉప్పుగా ఉండాలండి. మళ్ళీ మూడో రోజుకి మనం రెడీ వాడేసుకోవచ్చు, పచ్చళ్ళు రోజువారీ వాడుకోవచ్చు పచ్చడిని. అప్పుడు మళ్ళీ చూసి ఉప్పు మట్టికి వేసుకోండి. కారం మీరు ఎక్కువ కారం తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ కారం తినేవాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. అంతే తప్ప ఉప్పు మట్టికి సరిపడా లేకపోతే పాడైపోద్దండి పచ్చడి. లేకపోతే ఏ పచ్చడ పాడవదు. మనం ఏమైనా నీళ్ళు పోయం కదా, దీనికి నీళ్ళు పోయి అసలు అంటది కదా, ముందర కడుక్కుంటాం, ఆరబెట్టేసుకుంటాం, ఒక పూటంతా తుడుచుకుంటాం గుడ్డతో మంచిగా కడుక్కున్నా బాగుంటుంది కదా. అప్పుడు ఇది ఉప్పేసానండి. ఇది కారం ఒక 100 గ్రామ్స్ ఉంటుంది అనుకుంటా, తెలియదు కదా కారం నిప్పటి. మామూలుగా కేజీకి ఉసిరికాయలకైతే 100 గ్రాములే పడుతుందండి. ఉసిరికాయలు కొన్ని వస్తాయి కదా, కేజీ లెక్క అయితే కొన్ని వస్తాయి, 150 గ్రాములు వస్తాయి, సరిపోతాయి. మళ్ళీ అట్లాగే ఒక దీనికి 200 గ్రాములు ఆవాలు తీసుకున్నానండి, ఆవపిండి. పట్టడం ఇంట్రెస్ట్ అండి. తిన్నా తినపోయినా ఏం కనిపించినా గబుక్కుని తీసుకుంటాం. ఇదైతే తెలిసిన వాళ్ళు ఇచ్చారు ఉసిరికాయలు, 2-3 కేజీలు అన్నీ ఇచ్చారు. ఒక కేజీకి ఏమో జ్యూస్ చేద్దామని పెట్టుకున్నాను. ఇప్పుడు కరోనా అంటున్నారు కదండి, ఉసిరికాయ జ్యూస్ చాలా మంచిది కదా. పొద్దున్నే దాంట్లో వేరేది కూడా కలుపుతాను, అప్పుడు తలకాయ ఉంటే. ఇదేమో తొక్కుడు పచ్చడి పెడతానండి, అప్పటికప్పుడే అట్లా చేయను.
నేను కొంచెం పులుపు వేస్తారు కదండి చింతపండు, నేను వేయను, అసలు వేయను మామూలు ఈడప్పుడు కూడా. అయితే నేను మామిడికాయలు తెచ్చుకుని కాలంలో నాకు కొంచెం గ్యాసు వస్తుందండి, ఏమన్నా పప్పు కానీ నాన్ వెజ్ కానీ తింటే. అందుకని ఏం చేస్తానంటే నేను చింతపండు అసలు వాడను, ఎప్పుడన్నా తప్ప అసలు వాడను. ఇదే ఎండాకాలంలో మామిడికాయలు వచ్చిన సీజన్లో పొడి కొట్టి దాచుకుంటానండి. అన్ని పులుసుల్లోనూ ఇదే వేసుకుంటాను, చాలా బాగుంటుందండి. మామిడికాయ ముక్కలు కూడా ఉంటాయి నా దగ్గర, మామిడికాయ ముక్కలు కూడా ఎండబెట్టుకుంటాను. పుల్లటి మామిడికాయలు దొరుకుతాయి కదా చిన్న చిన్నవి. అయితే ఊరి నుంచి తెచ్చుకున్న వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు పచ్చడికని, చాలా అందరూ ఇస్తారు కదా. అప్పుడు కూడా పచ్చడి ఎన్ని పట్టుకుంటాము, వచ్చి అలా ఊరి నుంచి తెచ్చి ఆత్మీయతగా వద్దన్నాం కదా, తీసుకుంటాం. తీసుకుని ఈ పని చేస్తా, ఎండి పెట్టుకుంటాను నేను. ఇది 50 గ్రామ్స్ ఉంటుందండి, 50 గ్రామ్స్ ఉంటుంది. కానీ పులుపు మట్టుకు అమ్మవండి, పావు కేజీ చింతపండు అంత పులుపు ఉంటుంది దీనికి. దీనికి అంత చింతపండుకు సంబంధించింది 50 గ్రాములు మామిడికాయ పొడి అయినా పావు కేజీ చింతపండు అయినా సమానమేనండి. ఇదిగోండి సుమారుగా 50 గ్రాములు ఉంటుంది. ఈ పులుపు బ్రహ్మాండమైన పులుపు అండి. ఇంకా గ్యాస్ ఉండదంట మనకి చింతపండు వాడు నేను అందుకే అని అంటారు కదా ఆయుర్వేద మన డాక్టర్లు, ఆయుర్వేద డాక్టర్లు. మరంటండి కార్తీక మాసంలోనంట ఉసిరికాయకి శక్తి ఉంటుందంటండి. కార్తీక మాసంలో ఈడప్పుడు కన్నా కార్తీక మాసంలోనే మనం పొడులు చేసుకునే వాళ్ళకైనా కార్తీక మాసంలోనైనా అది శక్తి ఉంటుందంట, బాగా ఎక్కువ ఎక్కువ శక్తి ఉంటుందంట. అందుకని కార్తీక మాసంలోనే పట్టుకోమంటారు. నేను కొంచెం ఏసూరు గారిది, డాక్టర్ ఏసూరు గారిది ఫాలో అవుతా నేను, ఆయుర్వేద డాక్టర్ గారిది. ఆయన చెప్తా, ఆయన దాంట్లో ఉంది ఉసిరికాయలు కార్తీక మాసంలో అయితేనే చాలా బాగుంటాయి పొడులు చేసుకుంటానికంటే అన్నీ చేసుకుంటానికైనా అన్నారు. మీ ఇష్టం అండి, నూనె దీన్ని బట్టి మీకు పోసుకోవచ్చు. నేనైతే దీనికి ఒక హాఫ్ కేజీ అంతా పోస్తానండి, హాఫ్ కేజీ అంత పోద్దాం అనుకుంటున్నా. చూసారా నువ్వు నూనె, ఇది పప్పు నూనె విజయ తీసుకున్నానండి పప్పు నూనె. ఇక పచ్చళ్ళు వేయటానికి జాడి అవన్నీ కనపడుతుంది కదా, మనం ఆ పచ్చళ్ళకే కదండి, ఆరోగ్యానికి కూడా మంచిది. నేను ఇయ్యే తెచ్చుకుంటానండి. కొంచెం కొంచెం రేట్ ఎక్కువైనా కొంచెం తక్కువ వేసుకోవచ్చు, పోయిందే ఉంది. నేను నువ్వులు పట్టించుకుంటే ఇంకా మంచిదండి. నువ్వులు పట్టించుకోలేనప్పుడు వచ్చేసానండి ఆకు.
హాఫ్ కన్నా ఎక్కువే పడిపోయినట్టుంది. నూనెనేగా పర్వాలేదులేండి. హాఫ్ కేజీ పోయాలండి. మామూలుగా అయితే కేజీకి పావే అంటారు. కేజీన్నర 2 కేజీలు ఉన్నాయి కాబట్టి ఇది హాఫ్ కేజీ దాకా వేసుకోవచ్చు నూనె కూడా. చింతపండు కూడా వేసే కదండి, ఈ కారం కూడా వేసేసుకుంటున్నాను. అయిపోయిందండి. అంతేలే, హాఫ్ కేజీ. చిన్నులపాయలు, పచ్చి చిన్నులపాయలు కూడా మంచిదండి ఆరోగ్యానికి. ఉప్పు బట్టి చూసుకోవాలండి పచ్చడి, ఏ పచ్చడినైనా సరిపడా ఉప్పు అయితే ఉండాలి. కొలతల ప్రకారం వేసాంలే ఉప్పు సరిపోద్దులే అనుకోకూడదు. అప్పుడు కూడా ఉప్పు తగ్గితే తగ్గొచ్చు. ఒక్కొక్కసారి ఉప్పు టేస్ట్లో కూడా మార్పు ఉంటుందండి. బాగా ఉప్పుగా ఉంటుంది, కొంచెం ఉప్పు తక్కువగా కూడా అనిపిస్తుంది ఒక్కోసారి. అందుకని మనం చూసి అన్నంలో చూసి మూడో రోజు తప్పకుండా టేస్ట్ చూసుకుని ఉప్పు కలుపుకోండి, తప్పదండి. మంచి బాగుంటుందండి. అసలు పచ్చళ్ళు ఇంతంత ఎక్కువ తినేస్తామా మనం? ఏం తిన్నాం కదా, కొద్దిగా కొద్దిగా ఫస్ట్ ముద్దలో తింటాం. మజ్జిగలో నంచుకునే వాళ్ళు మజ్జిగలో నంచుకుంటారు. నేను ఎప్పుడైనా పెరుగేసుకుంటే తప్పనిసరిగా ఏదైనా పచ్చడి ఉండాల్సిందే, ఏ పచ్చడైనా. అన్ని పచ్చళ్ళు ఉంటాయండి నా దగ్గర, అన్ని పచ్చళ్ళు ఉంటాయి. 3-4 సంవత్సరాల నాటి చింతకాయ పచ్చడి తొక్కిన పచ్చడి కూడా ఉంటాయి. మనం కల్తీ లేకుండా చేసుకుంటారు కండి. కలర్ వేస్తారు, కారంలో కలర్ వేస్తారు, ఎర్రటి కారం ఎర్రగా ఉంటుంది. ఆ కలర్లు మనకు అవసరం చెప్పండి. మనం పట్టించుకున్న కారం మన ఆవపిండి ఎంత ఉంటుంది కదండి. ఇప్పుడు కొంచెం ఉప్పుగా ఉండాలండి పచ్చడి. ఫస్ట్ రోజు కొంచెం ఉప్పు ఉంటే ఈ కాయలు పీల్చుకుంటాయి కదా, పీల్చుకుని ఉప్పు ఏమో కాయ లోపలికి వెళ్తే దాని నీరేమో మనకి పచ్చడిలోకి వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా అంతే, ఉప్పు ఏదైనా ఉప్పు పీల్చుకుంటుంది, దానిలో ఉండే రసాన్ని కిందకి దింపుద్ది అన్నమాట మనకి. మామిడికాయ ఏంటి ఏదన్నా ఏంటి అండి.
కొంచెం ఉప్పుగానే ఉందండి, ఖచ్చితంగా సరిపోద్ది. నాకు ఉప్పు లేకపోతే భయం. ఉప్పు ఉండాలండి, సరిపోయింది ఉప్పు. ఎప్పుడైనా కారం కన్నా ఉప్పు ఎప్పుడు ఎక్కువే ఉండాలి. పావు కప్పు కారం ఉంటే కప్పు నిండా ఉప్పు ఉండాలి. చూసారా, నేను కొంచెం హెల్త్గా కారం తీసుకున్నా, నిండా ఉప్పు వేసుకున్నా. చూడండి బాగుండేయండి. పట్టుకోండి సీజన్ ప్రకారం. సీజన్లో ఇప్పుడు సీజన్ మంచిదంటండి, శక్తి ఉంటుందంట ఉసిరికాయకి మంచిది. ఇప్పుడు పచ్చడి మంచిదండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి. ఇప్పుడు ఇంకా రేపొద్దునకైతే నూనె వచ్చి అందంగా కనిపిస్తుంది పచ్చడి. నూనె పెడితే రసం దిగుద్ది కదా, కాయల్లో నుంచి రసం దిగుద్ది కదా, అప్పుడు బాగుంటుందండి. కుదిరితే నువ్వుల నూనె వాడుకోండి ప్రతిదానికి. నువ్వు కూడా ఈ చలికాలం ఒంటికి రాసుకున్నా మంచిదే, వాడుకున్నా మంచిదే, అన్నంలో వేసుకు తిన్నా మంచిదే నువ్వుల నూనె. బాయ్ అండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక మీరు లైకులు మట్టికి కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వాళ్ళు ఉంటే చేసుకోండి. నాకు పచ్చళ్ళు అంటే ఇంట్రెస్ట్, పచ్చళ్ళు చూపిస్తూనే ఉంటాను నేను అప్పుడప్పుడు.